எல்லாரும் என்ன படி பாக்குறாரு அந்த நினைச்சுனா சென்னைல இருந்து எதுக்குடா நீ வந்த மதராஸ் பட்டில எதுக்குறான் வச்சுனவா இத சொல்ல வந்தே ஓடிடு நான்

சொல்லுங்க வாழ்க்கே சொல்லுங்க வாழ்க்கை சொல்லுங்க எல்லாரும் சொல்லுங்க வாழ்க்கை முன்னா ஜீவி சொல்லுங்க ஜீவிதம் நல்லா சொல்லுங்க ஜீவிதம் ஆமா மாரணமுன்னா கைய வைங்க

తి లేకుంటే తెలివి లేకుంటే మనకు బాగుండదండి పారుగ అప్పాకుళ్ళ ఎల్ల సొత్తయం వంగీపోయి అబ్బా అప్పా దగ్గర నాన్న దగ్గర అన్ని సొత్తులు తీసుకొని వెళ్ళి ఎలా వంటయం సర్వణితో పింబు ప్రతి అన్ని సత్తునైనా కచ్చు పెట్టిన తర్వాత పంది తినుగర తవడు కూడా కథం చూడండి పంది తిన్న ప్రతి కూడా వెనక తడవలే కూడా కొడకమాట అంట అప్పా నేను ఈ పందికి అండి నీకు నేను ఇవ్వను యోగా రాని పంది మేచి వరువామని నైకిరా చూడండి ఆ క పందిని మేపేసి వస్తాడు వాడు యే లేదు ఎందుకు వదిలి ఎక్కడవనికోడు కూడా దొరకదు హాలే చెప్పండి నా యేసు మంచివారు ஒரு ரொட்டிக்கு ஒரு ரொட்டிக்கு சென்னையில் அலைஞ்ச நாட்கள் உண்டு ஒரு ரோஜில் நான் பிரிய தேவி வெளிப்படுகிற ஒரு ஒரு ரொட்டி குறைக்கை மதராசு பட்டணம் வந்து திரிக்கினான் சினிமாவில் பெரிய ஆளாகணும்னு வந்தேன் நேனி சினிமாலோ பெரிய ஹீரோ ஆவல வச்சான் இந்த குஷ்பு புருஷம் எல்லாம் என் ஃப்ரெண்டு குஷ்பு நான் ஃப்ரெண்ட் ஆண்டி ஆமா அவனாண்டி எல்லாருமே சினிமாவில் எல்லாரையும் தெரியும் சினிமாவில் உண்டவர்கள் பிரதி ஒக்கர் நாங்கள் தெரிஞ்சு இனி ஏசு நல்லவன் ఆయన నా యేసు మంచివారండి అమ్మాయి నాను అన్నకి సినిమా ఉంటే వందబోదు ర కష్టపడ ఆ రోజు నేను సినిమాల నుంచి బయట వచ్చేటప్పుడు సినిమా ఇలాందా పెరియాలో ఎదురికిలా అమ్మే అబ్బా నీ సినిమాలు ఉండి ఉంటే అబ్బో శిబినాయ్ గారు పేదోడైపోయి ఉంటావు అలే లొయ్యా అల లియా రెండు పడం సత్యరాజోడు నడిచాను నేను సత్యరాజ్ గారు తెలుసు కదా రెండు పడం ఆయనతో కూడా నేను నడిచినాను ఆమ్మా అడుత పడదుకి నాందా అసిస్టెంట్ హీరో చూడండి నెక్స్ట్ ఇంకొక సినిమాకు నేనే అసిస్టెంట్ హీరో ఆమెని చదుగా ఆమెని చెప్పండి ఆమెని చూదగా ఆమెని చెప్పండి ఇవి ఎందో నడికాకుండా తెలియమా ఫీల్ ఏమనుకుంటారో తెలుసా ఇవనే నడికి పోతే ఈయనే నడిచేటప్పుడు నడికిలా ప్లేట్ నడికిరా నేనేందుకు హీరోని అవ్వకూడదు నేను ఎందుకు హీరో హార్ అవ్వకూడదు అప్పుడు ఆయన ముఖానికి అటు ఉంటే నా మొఖం ఎట్టా ఉంటుంది లేదు

ஆமா எனக்கு ஒரு ரெண்டு படம் நடிச்ச உடனே அப்படி ரெண்டு சினிமா நடிச்சிருக்கோம் எங்க ஊர்ல எனக்கு பொண்ணு தர எல்லா கியூல நின்ன அப்பா

என்னை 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 பெற்றவர் நான் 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 வளர்த்தவர் ஆளாக்கினவர் எனக்கு எல்லா ஞானத்தையும் தந்தவர் பிரபுவா பிரபுவா இயேசு எனக்கு எனக்கு அன்னி ஞானம் ஆண்டவரே நீ நீரு ஏற்ற கொடு அனம் ஆண்ட மஞ்சள் నా తాల్మీయోడు ఉండి చూడరా నేను తగ్గించుకొని చెప్తాను ఇంకెక్క వాలిబ పిల్లలకి ఇక్కడ ఉండే యవన బిడ్డలకు ఓ ఇష్టతకి నీ పీ తేందడుకు నీ ఇష్ట ప్రకారం వెళ్ళబాకండి ఆమె చెప్పని కుమార్తె పెళ్లి చేసుకోవచ్చని ప్రభు దగ్గర అడగండి అన్నకెలా అప్పుడంతా చూస్తే పయటిపోవా పెళ్లి కుమార్ని తీసుకొని పోతారు పై పెళ్లి కుమార్ని తీసుకొని వెళ్ళి మా పండుగ

ఇప్పుడు ఈ తాళి కట్ట పోనారు పారు ఇంకా ఈ తాళి కట్టేటప్పుడు అప్పందా ముంజారు చేస్తూ చూసినారు అయ్యో అయ్యో అని చెప్పినారా అదే అన్నకి తో ముంజెప్ప ఆ రోజే చూసినారా మా కానీ ఆమె చూగా ఎందా అన్నాను ఏవైనాను అదే కట్టి వాడుతారు అదే ఇన్నకి ఉన్న కదా అప్పుడియా అబ్బా నీ ఇప్పుడే లాగ లాగండి అప్పుడే వారా అట్నే తీసుకొని వచ్చి దాడి డాడీ దిస్ ఇస్ మై లవర్ ఇది నా బారి ఎవడ దాని కట్టే పోరా ఈ కట్టుకుంటాను ఇది దా పుల్ల ఇదే నా బారి ఒనకి ఇష్టం పుడి నీ ఇష్టమంతా చూడు ఇల్లన మా వేళే పాతుకుంటా పో పని చూసుకో నే కాలమల్ల మారిపోచ్చు కాలం మారిపోయిందండి తాయి తగపనికి మర్యాద ಅಲ್ಲ తాత తల్లి దండలకు మర్యాద లేదు తాయి తగపనికి ఎన్నల్ల తాయి తల్లి దండలకు ఏమీ లేదండి హలో కబుర్లేదండి

తాల్మయోడ చల్రే నేను ఇది తగ్గించుకొని చెప్తాను ఒన్న వేండ ఏ వద్దు ఉంగ అప్పా ఉంగ అమ్మాట కూటి కేలుంగ మీ తల్లి పిలిచి అడగండి మాని షాప్టి అని కేలుంగ తల్లిని చూసి అమ్మా ను బొం చేసినవా అవంగ అలుదురు ఆంగ నిచ్చగోలు ఏడస్తారు ఏ పిల్ల ఏనే షాప్టి నా కుమారుడు నా కుమార్తి నన్ను బొం చేయమనరే అలుదురు ఆంగ

ఆ ఆమె ఇన్నెలందు పార్చండి ఇంక యజమానుడు అబ్బా ఇంక యజమానుడు యజమానుడు సాఫ్టింగ్ లా యజమానుడు ఏ యజమానుడు ఇప్పుడు ఇరికెంగని కాకడు యజమానుడా ఎందుకు ఇట్టు ఉంటావు భోం చేసినావా యజమానుడా యజమానుడా యజమానుడు ఎప్పుడు కుట్టాంగా పురుషనే ఎప్పుడు కుట్టాంగా ఆ బారిని భర్తని ఎట్టవ పిలవాలండి యజమానుడు యజమానుడు నా యజమానుడు అది కొంచెం కలిసి అది కొంచెం కలిసి మళ్ళా కొంత రోజుల తర్వాత నాదా

ఒక జిమ్ కి లైట్ గా వేసుకొని వచ్చినావే దానికే నేను పడిపోయినా అలగడా ఎన్న ఎంత అందము ఎంత అందము అండి ఎంత నవ్వు అండి ఎంత నవ్వు చూపు కొత్తలో ఎప్పుడా అమ్మా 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 అనేది కొత్తలో

நல்ல மனைவி என் அன்பொரு பாரி பிரேமா இந்த மனைவி மாறி எப்படி தெரியுமா இந்த மனைவி மாறி எப்படி தெரியுமா மாமா பாக்கெட்ல வெயிட்டா காசு இருந்தா போதும் அப்போ நீங்க பேசவே மாட்டமாடல இந்த காசுங்க வரணும் தங்கச்சி சொல்றேன்

உண்டினம் இல்லாச்சினாலும் இன்னையில இருந்து கை எப்படி சொல்லுங்க கை பட்டுக்கா செய்யப்பட்டு ரோஜில் சந்தை போட மாட்டேன் சொல்லுங்க

జ్ఞానము మనం ఏం చేయాలా బుద్ధి జ్ఞానాన్ని సంపాదించాలాంగ బుద్ధి తెలియను జ్ఞానము సంపాదించాలా ఆమెకు అరవకూడదు

மரியாளா மரியாத்தா தான் என்ன விட்டு போவாங்க சத்துமா

அதிகாரம் இப்படி கை வச்சு சொல்லுங்க இட் செப் அதிகாரம் அதிகாலம் அதிகாரம் சத்தமா சொல்லுங்க அதிகாலை அதி உதய காலம் நல்லா சொல்லுங்க அதிகாலை உதய காலம் உதய உதய காலம் ஏளை மோடி இப்படி கை வச்சு உதய காலம் உதய காலம் நல்லா சொல்லுங்க உதய காலம் உதய காலம் நல்ல நல்ல சத்தமா சொல்லுங்க உதய காலம் உதய காலம் உதய காலம் உதய காலம் 8 மணிக்கு தான் எந்திரிப்பேன்

அப்படியே திருப்பி படுத்துக்கிடுவா அட்னே திரு பண்ணுக்கு